JP9 news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి 12,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన నక్కపల్లి ఆర్ఐ ఎం కన్నబాబు రైతు వ్యవసాయ భూమిలోని బోర్ వేయించడానికి అనుమతి కోసం 15,000 డిమాండ్, 12,000కి ఒప్పందం. ఏసీబీ అధికారులను ఆశ్రయించిన రైతు నక్కపల్లి ఎంఆర్ఓ ఆఫీసులో ఆర్ఐఎం కన్నబాబును రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు నగదు స్వాధీనం చేసుకుని తనిఖీలు చేపడుతున్న ఏసీబీ అధికారులు.
డీజీ ఏసీబీ శ్రీ అతుల్ సింగ్ గారి ఆదేశాల మేరకు ఏసీబీ విశాఖపట్నంకి వచ్చిన ఫిర్యాదు మేరకు మేము ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మాకు వచ్చిన ఫిర్యాదు ఏంటంటే, ఫిర్యాదుదారుడు తన అగ్రికల్చర్ ల్యాండ్లో ఒక బోర్వెల్ డిగ్గింగ్ పర్మిషన్ కోసం అని చెప్పి ఎంఆర్ఓ నక్కపల్లి దరఖాస్తు చేసుకున్నాడు ఒక వారం ముందు. సో ఇక్కడ ఇన్ఛార్జ్ ఆర్ఐగా పనిచేస్తున్నటువంటి కన్నబాబు గారు ఆయనకి ఒక అప్లికేషన్కి 5,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారు. సో ఎప్పుడైతే అతనికి ఉన్న 3 అప్లికేషన్స్, అంటే కంప్లైంట్ సంబంధించిన 3 అప్లికేషన్స్, ఏసీబీకి వచ్చిన కంప్లైంట్ సంబంధించిన 3 అప్లికేషన్స్, అలానే వాళ్ళ పక్క ల్యాండ్ వాళ్ళకి సంబంధించిన 2 అప్లికేషన్, మొత్తం 3 అప్లికేషన్లు కాను అతను ఒక్కొక్క అప్లికేషన్కి 5,000 చొప్పున మొత్తం 15,000 రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. సో అది ఫర్దర్ ఆ రిక్వెస్ట్ మీద, కంప్లైంట్ రిక్వెస్ట్ మీద అది 12,000కు తగ్గించి మొత్తం 12,000 ఇస్తే కానీ పని చేయను అని చెప్పిన పరిస్థితి వచ్చింది. సో ఎప్పుడైతే కంప్లైంట్ వచ్చి ఏసీబీ విశాఖపట్నంలో కంప్లైంట్ ఇచ్చారో, నిన్న కాక మొన్న ఇచ్చారు, మేము ఎంక్వైరీ చేసుకున్నాము. సో ఇతని యాంటిసిడెంట్స్ అవన్నీ కూడా చూసుకొని ఈ రోజు ఇక్కడికి వచ్చి ట్రాప్ చేయడం జరిగింది. ఈ ఫిర్యాదుదారుడు ఈ కన్నబాబు గారు ఈ ఏవో అయితే 12,000 డిమాండ్ చేశారో ఆ అమౌంట్ తీసుకొచ్చి ఇచ్చినప్పుడు రెడ్ హ్యాండెడ్గా ఇతను తీసుకున్నప్పుడు మేము పట్టుకోవడం జరిగింది. సో అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. అలానే ఈరోజు ప్రొసీడింగ్స్ కొనసాగుతున్నాయి. రేపటికల్లా ఇతన్ని రిమాండ్ పెట్టడం జరుగుతుంది. ఉంటాయండి. ఇప్పుడు ఒక డిఏ కేసు వేయాలంటే సోర్స్ మేము డెవలప్ చేసుకోవాలి. సో దానికి చాలా వర్క్ ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో. ఒక ట్రాప్కి మాత్రం ఖచ్చితంగా మాకు ఒక కంప్లైంట్ కావాలి. కంప్లైంట్ కాకుండా ట్రాప్ అనేది జరగదు. ఖచ్చితంగా ఒక కంప్లైంట్ ఉండాలి, ఆ కంప్లైంట్కి డిమాండ్ ఉండాలి. సో ఆ ఎవిడెన్స్ మాకు ఉన్నప్పుడు మాత్రమే మేము ట్రాప్ చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు వరుసగా ట్రాప్స్ వస్తున్నాయండి, వస్తున్న వెంటనే మేము వేస్తున్నాం ఖచ్చితంగా. దాంట్లో మాత్రం ఎటువంటి ఇది లేదు, అలసత్వం అనేది చూపించట్లేదు. కంప్లైంట్స్ వచ్చిన వెంటనే ఏసీబీ స్పందిస్తోంది. ఈ డిఏ కేసుల వరకు అయితే మేము సోర్స్ డెవలప్ చేస్తున్నాం. సో దానికి టైం పడుతుంది, అది బ్యాక్గ్రౌండ్లో మేము వేస్తాం.
అదే మీ దాకా వచ్చి కంప్లైంట్ చేయాలంటే వాళ్ళకి వరకు కూడా అవగాహన లేదండి, ఎలా కంప్లైంట్ చేయాలో. అలాంటి అవగాహన సదస్సు ఒకటి కూడా ఎప్పుడు మా ఏసీబీ నుంచి నిర్వహించలేదు.
లేదండి, పెడుతున్నాము. విజిలెన్స్ అవేర్నెస్ వీక్స్లో రోడ్ షోస్ అని కానీ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తున్నాము. సో ఇప్పుడు కూడా ఈ మా నెంబర్స్ కూడా మేము ఆల్రెడీ చెప్తున్నాము అందరికీ కూడా. సో వస్తారండి, ఇప్పుడు మీ మీడియా ద్వారానే ఇంకా కొంతమంది కూడా అవేర్నెస్ తెచ్చుకొని వస్తారు.